Telangana సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ మరియు తెలంగాణ ఎస్సీ అభివృద్ధి శాఖ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ HulChul కార్యక్రమానికి వస్తున్న మీ అందరికి కూడా స్వాగతం. ఇందులో ప్రధానంగా HulChul కార్యక్రమంలో కేవలం విద్యార్థులే కాదు, వాళ్ళ తల్లిదండ్రుల్లో కూడా చాలా నైపుణ్యాలు ఉంటాయి. ఆటలు ఆడే నైపుణ్యం ఉంటుంది, తర్వాత పాటలు పాడే నైపుణ్యం ఉంటుంది, తర్వాత ఈ వ్యాసరచన కానీ, లేకపోతే వక్తృత్వం పోటీలు కానీ, పెయింటింగ్ కానీ, ఆటలు, ఇవన్నీ కూడా చాలా చక్కటి కళలు, నైపుణ్యాలు ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటికీ చాలా రోజుల నుంచి కూడా అంటే వేదిక అనేది దొరకడం లేదు అని తల్లిదండ్రులు చాలామంది కూడా మాతో చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. అయితే పిల్లల కోసం తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్న ఈ దిశానిర్దేశం మేరకు పిల్లల కోసం రకరకాల కార్యక్రమాలు మేము చేస్తూనే ఉన్నాం గత 5-6 సంవత్సరాల నుండి. కానీ తల్లిదండ్రులకు ఏమీ చేయలేకపోతున్న బాధ అనేది మాకు కొంచెం కలిగింది. కానీ ఈ HulChul కార్యక్రమం ద్వారా తల్లిదండ్రులకు కూడా అంతే స్థాయిలో వాళ్లకు ఒక చక్కటి వేదిక ఏర్పాటు చేసి జిల్లా స్థాయిలో, తర్వాత జోనల్ స్థాయిలో, దాని తర్వాత రాష్ట్ర స్థాయిలో ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్, తర్వాత డిబేటింగ్ కానీ, ఎలక్యూషన్ కానీ, లేకపోతే ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ కానీ, చెస్ కానీ, ఇవన్నీ కూడా పెట్టడం వల్ల వాళ్ళ లోపల కూడా మేధో సంపత్తి అనేది పెరుగుతుంది, పోటీతత్వం అనేది పెరుగుతుంది, వాళ్ళ ఇళ్లలో కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం వస్తుంది. తర్వాత చెడు అలవాట్లకు కూడా దూరంగా ఉండే అవకాశం మెండుగా ఉన్నది అన్న ఉద్దేశంతో HulChul కార్యక్రమం పెట్టింది. సో దీనికి విజ్ఞాపన ఏంటంటే తల్లిదండ్రులందరికీ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. పిల్లలతో మీరు పోటీ పడే విధంగా తయారు కావాలి. పిల్లలను మీరు బాగా ఆటలు ఆడితే పిల్లలు కూడా ఆటలు ఆడతారు, మీరు బాగా మాట్లాడితే పిల్లలు బాగా మాట్లాడతారు. తర్వాత మనకు చక్కటి అలవాట్లు ఉంటే పిల్లలు కూడా చక్కటి అలవాట్లు వస్తాయి. తర్వాత మనం చక్కగా ఒక భాషను నేర్చుకుంటే పిల్లలు కూడా అదే భాషను నేర్చుకుంటారు. మనం చక్కగా వ్యాసరచన చేస్తే పిల్లలు కూడా వ్యాసరచన చేస్తారు. సో అంటే ఒక సీరియస్ పేరెంటింగ్ అంటే ఒక చాలా రెస్పాన్సిబుల్ అంటే బాధ్యతాయుతమైన ఒక తల్లిదండ్రులను తయారు చేసే దాంట్లో ఇది మొదటి మెట్టే ఈ HulChul కార్యక్రమం. అందుకొరకే దీనికి అమ్మా నాన్నల HulChul కార్యక్రమం అనే పేరు పెట్టడం జరిగింది. సో ఈ సంవత్సరానికి ఒకసారి జరుగుతుందండి ఇది. సో ఈ కార్యక్రమంలో అయితే గెలుపొందిన వ్యక్తులు ఉంటారో, ఆ తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళందరికీ చాలా చక్కటి పారితోషికాలు కూడా ఉంటాయి. దీంట్లో అత్యంత అద్భుతమైన ప్రతిభ కనపరిచిన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు భారత్ దర్శన్ కూడా ఒకటి ప్లాన్ చేస్తున్నాము. దానివల్ల వాళ్ళ లోపల చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణము, తర్వాత దేశంలో రకరకాల ప్రాంతాల్లో రకరకాల ప్రజలు ఏ విధమైన జీవనం సాగిస్తున్నారన్న విషయం కూడా తెలుస్తుంది. ఇదంతా కూడా department of alumni relations, Telangana social welfare residential schools, మరి అదేవిధంగా సమ్మర్ సమరాయ్ కార్యక్రమంలో ఒక ఎక్స్టెన్షన్ ప్రోగ్రామ్గా దీన్ని తీసుకొని జరపడం జరుగుతున్నది. సో దీన్ని అందరూ కూడా ఈ అంతటి అద్భుత అవకాశాన్ని వాడుకొని ఈ ప్రోగ్రామ్ను మీరందరూ కూడా చక్కగా యూటిలైజ్ చేసుకొని మీరందరూ కూడా మీ బాల్యాన్ని మరొకసారి గుర్తుకు తెచ్చుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. I wish you all the best. Thank you very much.
అమ్మా నాన్నల HulChul ప్రోగ్రాం ద్వారా పిల్లల తల్లిదండ్రులను కూడా ఆటలాడించే, చిన్నప్పుడు మర్చిపోయిన ఆటల్ని ఇప్పుడు ఆటలాడాలి కొత్తగా అంటే ఒక ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నాం. ఆడటానికి మేము చాలా సిద్ధంగా ఉన్నాం. అమ్మా నాన్నల HulChul కార్యక్రమం ద్వారా తల్లిదండ్రులని కూడా ఆటలాడించే ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ఈ తెలంగాణ గురుకులాల సొసైటీకి, తెలంగాణ ప్రభుత్వానికి, అలాగే సెక్రటరీ గారికి మేము ఎంతో రుణపడి ఉన్నాం.
అమ్మా నాన్నల HulChul కార్యక్రమానికి తీసుకువచ్చిన తెలంగాణ ప్రభుత్వం గురుకుల సంస్థకి ప్రత్యేక మా ధన్యవాదాలు. ఇంతటి మంచి అవకాశాన్ని కల్పించిన తెలంగాణ సోషల్ వెల్ఫేర్ స్కూల్ యాజమాన్యానికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అమ్మ నాన్నల HulChul అనే ఒక కార్యక్రమం జరుగుతుందంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే విద్యార్థి దశలో ఒక ఆశ్చర్యం వేసింది. అమ్మ నాన్నల స్పోర్ట్స్ అనగానే ఆశ్చర్యం వేసింది. తల్లిదండ్రుల యొక్క నైపుణ్యాలను, ప్రతిభను బయటికి తీసుకురావడమే. కాబట్టి ఎంత ఈ తల్లిదండ్రులకు కూడా విద్యార్థులతో సమానంగా మేము కూడా ఆటలలో పార్టిసిపేషన్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థకు, ఆ సంస్థకు చేదోడు వాదోడుగా ఉండి పిల్లలకు మరి అదేవిధంగా తల్లిదండ్రులను చైతన్యం చేస్తున్న డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారికి మేము ఎంతో రుణపడి ఉన్నాం.
తల్లిదండ్రుల HulChul కార్యక్రమం ప్రవేశపెట్టిన తెలంగాణ ప్రభుత్వానికి మరియు తెలంగాణ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి, అలాగే ఆ డిపార్ట్మెంట్ కార్యదర్శి గారు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి అందరికీ నా ధన్యవాదాలండి. ఈ తెలంగాణ తల్లిదండ్రుల HulChul కార్యక్రమం ఏమిటంటే, మా తల్లిదండ్రులను అందరం ప్రతి ఒక్కళ్ళం పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్కళ్ళం ఈ కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఇంత మంచి కార్యక్రమం తీసుకొచ్చిన తెలంగాణ గురుకులాలకు, గురుకుల కార్యదర్శికి మేమెంతో రుణపడి ఉన్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు వినయకళ, డిపార్ట్మెంట్ ఆఫ్ అలుమినై రిలేషన్లో స్పెషల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. విద్యారంగ చరిత్రలోనే అమ్మా నాన్నల HulChul ఓ సరికొత్త కార్యక్రమం. దేశంలో ఏ విద్యా సంస్థ చేయని ఇటువంటి కార్యక్రమం తెలంగాణ గురుకులం చేపట్టడం అనేది ఒక నూతనమైన ప్రయోగమే కాదు, అవసరం కూడా. మార్పు అనేది విద్యార్థుల నుంచలే కాదు, వారి ఇళ్ల నుండి, వారి తల్లిదండ్రుల నుండి మొదలవ్వాలి అనే లక్ష్యంతో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వంలో ప్రభుత్వ గురుకులాల సంస్థ అమ్మా నాన్నల HulChul అనే ఈ వినూత్నమైనటువంటి కార్యక్రమం చేయబోతుంది. తల్లిదండ్రులందరూ కూడా ఈ HulChul కార్యక్రమంలో పాల్గొని ఈ మంచి అవకాశాన్ని అందుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ HulChul ప్రోగ్రాంలో పాల్గొన్న తల్లిదండ్రులందరికీ
All the best.
అమ్మా నాన్నల HulChul కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.